జీసస్ దయ వల్ల సకల జనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు karimnagar నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్. సర్వ మానవాళి సౌభ్రతత్వం కోసం జీసస్ తన రక్తాన్ని చిందించారన్నారు. ఈస్టర్ను పురస్కరించుకుని karimnagar కార్ఖానా గడ్డలోని ప్రభుత్వ వృద్ధుల వికలాంగుల వసతి గృహంలో పళ్ళు, బండ్లు, గుడ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి karimnagar నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరు కాగా ఫాదర్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం వసతి గృహంలోని వృద్ధులకు, వికలాంగులకు పళ్ళు, బండ్లు, గుడ్లను పంపిణీ చేశారు.
గుడ్ ఫ్రైడే ఈస్టర్ సండేని పురస్కరించుకొని ఈ యొక్క నిశ్శబ్ద శనివార దినమున ఈ యొక్క వృద్ధాశ్రయంలో పురమల శ్రీని గారి ఆధ్వర్యంలో, బొబ్బిలి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పండ్లు, బ్రెడ్, ఎగ్ పంపిణీ జరిగింది. దేవుడి నిర్వాహకులను ఇక్కడ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని ఈరోజు మన karimnagar పట్టణంలోని వృద్ధుల అనాశ్రమంలో పండ్ల పంపిణీ మరియు అదేవిధంగా బ్రెడ్ పంపిణీ, ఎగ్ పంపిణీ మన విక్టరీ బొబ్బిలి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన దయానంద్ గారి పాస్టరీ ప్రేయరు సందర్భంలో ఇక్కడ హాజరైన బాబన్న కానీ ఇతర ఇతర వ్యక్తులు కానీ ప్రముఖులు కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ హాజరై ఈ పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఇక్కడ ఉన్న అనాథలైతేనేమి, వృద్ధులైతేనేమి, గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు ఎవరెవరు ఇక్కడ ఉన్నా కానీ వాళ్ళందరికీ మంచి జరగాలని మన దయానంద్ పాస్టర్ గారు ఈరోజు ప్రేయర్ చేసి అందరూ ప్రశాంతంగా మన ప్రపంచం అంతా చల్లగా ఉండాలని ప్రేయర్ చేయడం జరిగింది.